శ్రీ దేశిరాజు పెదబాపయ్య గారి జీవన స్మృతి రాసిన వారు కామరాజు హనుమంతరావు గారు. ఇది పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరం రాజమండ్రి నుంచి వెలువడింది. ఆనాడు దాని ఖరీదు రూపాయి. అద్దేపల్లి లక్ష్మణస్వామి నాయుడు గారి సరస్వతి పవర్ ప్రెస్లో ముద్ర. విజ్ఞప్తిలో పరిచయం చేస్తున్నారు. దేశిరాజు పెదబాపయ్య గారి చరిత్రను సమర్థులైన వారెవరైనా రచించాలని వారు పరలోకగతులైనప్పటి నుండి అభిలషిస్తున్నా నేను. ఇప్పటికి వారు మృతి చెంది ఇరవై ఏళ్ళయింది. వారిని గురించి తెలిసిన విషయాలు చెప్పగల మిత్రులు కూడా చనిపోయారు. వారి చరిత్ర రాయటానికి అన్యులెవరూ పూనుకోకుండా ఉన్నారు. వారి జీవన వృత్తాంతం నాకు ఎక్కువగా తెలియకటు అవకాశం కలిగింది. నా అక్కగారు బాపయ్య గారి సవతి తల్లి. మేమిద్దరం చిన్నకాల చిన్నతనంలో మాతృహీనులమై ఆమె వద్ద పెరిగాం. వారు నాకంటే నాలుగు సంవత్సరాలు మాత్రమే పెద్ద. వారు జీవించి ఉన్నంత కాలం వారి సహచరులనై చాలా చనువుతో మెలగా. వారి జీవితం మొత్తమైనది కను ఉత్తమమైందని కనుక్కున్నాను. వారి అది గ్రంథ రూపంలో ప్రకటించబడితే వారిని ఎరుగని తోడి దేశీయులకు కూడా ఉపయోగపడగలదని నమ్మ. కనుక నేనే ఈ పని సాహసించి ఈశ్వర కృప వలన నాకు చేతనైనంత రీతిలో దీన్ని కొనసాగింపాలని ప్రారంభం. నా అసమర్థత వల్ల గ్రంథ రచనలో అనేక లోపాలు చేసి ఉంటా. పాఠకులు వారిని మన్నించాలని ప్రార్థిస్తున్నా. సవరణలేవైనా వారు దయతో తెలిపితే వాటిని రెండవ కూర్పులో చేసుకోండి. కొత్త విషయాలు తెలుపబడితే అది కూడా చేరుస్తా. దిన పుస్తక దినచర్య పుస్తకాలను ఉత్తరాలు ఇచ్చి సంగతులు తెలిపి ధన సహాయం చేసి ఇంకా ఇతర విధాలుగా సహాయపడి ఈ పుస్తక ప్రచురణకు నాకు తోడ్పడిన బంధుమిత్రులందరికీ కృతజ్ఞతలు చెప్తాను. బాపయ్య గారు వ్రాసినవని ఇందు తెలుగులో పొందుపరపబడినవన్నీ ఆంగ్లం నుంచి భాషాంతరీకరణ. వాటిలో అక్కడక్కడ బ్రాకెట్లలో చేర్పబడిన మాటలు, కొన్ని మాటల కింద గీయబడిన గీతలు అవి నావి అంటున్నారు ఈయన రాసిన వారు. అచ్చు పని స్వల్పకాలంలో జరపాల్సి వచ్చేప్పుడు ముద్రణా సౌకర్యాలను కలిగించి పుస్తకం సకాలంలో వెలువడ చేసినట్లు చేసినందుకు సరస్వతి ముద్రాక్షరశాలాధికారులకు అద్దేపల్లి లక్ష్మణస్వామి నాయుడు గారికి నావరు.
స్మృతి గీతం. చిన్ననాట నుండి నీదు చెలిమి కలిగి నిన్నే నా మార్గదర్శిగా ఎన్నుకొనగ తరలి దివికి ఆత్మకు ధృవతార వైతివి బాపయాఖ్య సంస్మృతియ నా భాగ్యమయ్యే. కనుల ఎదుట నీ నగుమోము కదలుతుండ, చెవులలోన నీ మృదు భాష చెలగుచుండు, మనమునందు నీ గుణరాజి మసలుచుండు, నీదు స్మృతి లేక గడచునే నిమిషమై. సంధులలోన ఉత్తమ బంధువైన, సహచరులలోన ప్రియతమ సఖుడవైన, గురువులందున ఉత్కృష్ట గురుడవైన నిన్ను స్మరించి ధన్యుగా నిమ్మి ధర. మిన్నగ నిన్ను నాకంటే ప్రేమించువారు ధర్మదర్శకునిగా మది తలచువారు అనుకరించి సద్వర్తనులైన వారు భక్తి తమ స్మృతులిందు ఐక్యపరచిన మమ్ము ఎల్లర నిన్ను సదా మరువకుండా, విశ్వమాతను నిరతరము వీడకుండా, విమల వర్తనమిప్పుడు విడువకుండా చేయు నీ స్మృతి అభివృద్ధి చెందుగాక. బాపయ్య గారు ఎలా ఉంటారో ఒక ఛాయాచిత్రం కనబడుతోంది. ఆయన సంతకం కూడా. దేశిరాజు పెదబాపయ్య గారి జీవన స్మృతి ఒకటో ప్రకారం సూచన. ఒక పర్యాయం నిన్ను సేవింపని పుట్టువదేటికి అనే కీర్తన పాడతారా సీతారామయ్య గారు అని సీతారామయ్య గారు అని బాపయ్య గారు మంచం మీద పడుకొని అడిగి కరాలు జోడించి నిమీలిత నేత్రుడయ్యారు. సీతారామయ్య గారు మృదు మధుర స్వరంతో భక్తి రసం ఒలుకగా ఈ క్రింది కీర్తన పాడు. నిన్ను సేవింపని పుట్టువదేటికి నిఖిల జగదాధిదీశ ఈశానీ నిర్మితి చూడని కనులే మెతికి నిష్ఫములు నిష్ఫలములు ధరలు నిను చింతంపని చింత ఏమిటికి నేరములేని కొలకి కొలకేమిటి నిలుపాడని ఆకృతులేమిటికి నెనరులేని ఆ మగతనమేమిటి నిను గురుపిం గుర్తింపని ముచ్చటలేమిటి లేటికి నీతుల తోడను స్నేహములేటికి పని లేకుండెడు బతుకేమిటికి భక్తి లేని ధ్యానం ఏమిటి ప్రత్యుపకారము చేయమితేమిటి, ప్రాణిహింసయు చేయుట ఏటికి, మెతుకుల కొరకిచ్చటమేటికి, మిత్తి నిత్యమని తెలియమిదేమిటి, సర్వకర్తను తెలియమితేమిటి, ఏటి తెలియమితేటికి, చంచలమతులను కూడుట ఏటికి, గర్వము విడువ ఉండుట ఏటికి, కడుకలు నిచ్చుని గూడుకమి కూడమి ఏటికి. మంచం పక్కన సీతారామయ్య గారు, నేను నిలబడి బాపయ్య గారి ముఖార విందాన్ని చూస్తాను. కీర్తన ముగిసిన కొన్ని క్షణాలు కూడా కళ్ళు మోయబడి ఉన్నాయి. నోటి నుండి ఎలాంటి మాటలు రాల. కానీ వదనం అంతకంతకు అద్దంలాగా నిర్మలంగా తేజోవంతమై అంతర్భావం వ్యక్తం చేస్తుంది. సైత సమయం ప్రభాతం. భానుడు అప్పుడప్పుడే ఉదయిస్తున్నాడు. నీరెండ నలువైపులా ఆవరించి హృదయాంతరాలలోని అంధకారాన్ని పై పారద్రోలుతోంది. వికసించిన కుసుమాలు సుగంధాలను వెదజల్లుతూ పరమపురుషుని సాన్నిధ్యాన్ని స్మరణకు తెస్తున్నాయి. పక్షుల కిలకిలారావాలు ఉద్బోధన గీతాలై వెనులకు వీనులకు విందు కొలుపుతూ ఈశ్వర ధ్యానాన్ని పురిగొలుపుతాయి. స్థలం స్థలం చెన్నపురి జనరల్ హాస్పిటల్. బహువిధ వ్యాధి పీడితులకు శరణ్యమై ఔషధ శాస్త్ర చికిత్సా దక్షులైన వైద్య శిఖామణులకు నిలయమై ఆర్తజన బాంధవుడైన సర్వేశ్వరుని ఆలయంగా సువిత సువిదితం అవుతాయి. సుందర దృశ్యాలకు కళ్ళను పండుగ చేస్తున్నప్పుడు, సంతోష సల్లాపాలు ఓలలాడేటప్పుడు, సకల ఐశ్వర్యాలతో తొలతూగేటప్పుడు జగన్మాతను దర్శించు భాగ్యం ఏ కొద్ది మందికో లభ్యమవుతుంది. కానీ భయంకర విపత్సమయాలలో ప్రేమ స్వరూపిణి అయిన పరమమాతయే సమస్త ఉపచారాలు చేస్తూ ధైర్యోత్సాహాలు ఇచ్చి మరణ బాధ ననపయింప మర మరపించే తరుణంలో మాత్రం ఎవరు ఆమె చల్లని కరుణాహస్తాలను కురిసించకుండా ఉంటారు. హాస్పిటల్లోని సేవకులు ఎల్లరి ద్వారా పవిత్ర ప్రేమ ప్రత్యక్షమవుతూ తాండవమవుతారు. కీర్తన పాడిన పిల్లారిశెట్టి సీతారామయ్య గారు హరికథలు వీలు కలిగినప్పుడల్లా చెబుతూ తోడి మానవులలో దైవభక్తి రగుల్కొల్పుతుండిన భక్తాగ్రేస. మానస సేవయే మానవ సేవయే నిరంతర వ్రతంగా కలిగి శోకసార నిమగ్నులైన బాల వితంతువుల కోసం తిన తిండి కట్ట గుడ్డ లేక నానా బాధలు పడే దిక్కులేని బిడ్డల కోసం కష్ట సమయంలో అసహాయులైయుండ తమ పరిచితుల అందరి కోసం ఓపిక కొలదే పాటు పడుతుండ సేవాధురీలు. బాపయ్య గారు చాలా జబ్బు చేసి చంద్రపురి జనరల్ హాస్పిటల్కు వచ్చిన తరువాత వారి అవసానం సమీపించిందనే దుఃఖిక వార్త తంతి ద్వారా బాపట్లలో ఉన్న వారి బంధువులకు వచ్చిందని వినగానే వారిని దర్శించటానికి వచ్చిన పరమమిత్రుడు నాకు తంతి వార్త పంపించలేదండి అని తము ప్రశ్నింపగా, కబురు ఎలా తెలిసినా మీరు తప్పక వస్తారని నా గట్టి నమ్మకం, మీకు తంతి వార్త పంపడం అనవసరమని మానితి అని బాపయ్య గారు బదులు చెప్పుగా, అలాంటి ప్రశంసకు పాత్రుడైనందుకు సంతుష్ట హృదయులై వారి అత్యంత అంత్య దినాల్లో సేవ చేస్తూ వారి దగ్గర ఉన్న పుణ్య పురుషు సీతారామయ్య గారు పాడిన కీర్తన పెదవుల నుండి కాక హృదయాల నుండి వెలువడి సమయోచితమై ప్రాణాలను ఉజ్జీవింపచేసి బాపయ్య గారు తాము పరుండిన మంచం ధర్మ వేదికగా వైద్యశాల ఉపాసనా మందిరంగా కలిగి నాటి ఉదయంలో సీతారామయ్య గారి కీర్తన పాడిన పిమ్మట మానవ రూపణ రూపంలో కావించిన ఉపాసన అత్యద్భుతంగా ఉంది. వారు అది వరకు వాగ్రూపంగా చేసిన ఉపాసనలన్నిటికంటే అది ఎక్కువ ప్రబోధం కలిగింది. త్రిక త్రికరణ శుద్ధి కలవారు కొద్ది మాటల మూలంగా కానీ లేక అవి కూడా అక్కర్లేకుండానే కేవలం మౌనం వల్ల కానీ అమిత ఉత్సాహకరమైన ఏకేశ్వరోపాసన చేయగలరని సువ్యక్తమై శరీర సౌఖ్యాలు కాక ఆత్మానందమే శాశ్వతమైందని తమ నిశ్చలత మూలంగా జీవిత ఉపరిభాగంలో భేదాలు, వైరాలు, కలహాలు కానవస్తోంది కనుక జీవితాంతరాళంలో ఐక్యతను, ప్రేమ సంబంధాన్ని, సహకార జీవనాన్ని నెలకొండి ఉంటాయని తమ గంభీరత మూలంగా జగజ్జనుని విడిచి జీవయాత్ర సరుపుడప్పుడైక ఐహిక బాధలు సంతాపకరాలైన ఆమె కరుణాముఖంలో వీక్షిస్తూ ఆమె ప్రేమహస్తాల చేత లాలింపబడుతూ అభయ ఆశ్రమమైన ఆమె ఒడియందు శయనించినప్పుడు మాత్రం ప్రాపంచిక దురవస్థలేవి బాధింపనేరవని తమ ప్రశాంతత మూలంగా బాపయ్య గారు ప్రకటిస్తున్నారు. సత్య శుభ సుందర స్వరూపలని వికా విలాసం నిర్మలమైన వారి ముఖం ద్వారా ప్రకాశిస్తుంది. ఈశ్వర, నా ఇచ్చగాక నీ ఇచ్చయే నెరవేరుగాక అని ఉత్తమ రీతిగా వారు ప్రార్థించుతున్నట్లుగా ముఖంలో స్పష్టంగా కనిపిస్తుంటే వినమ్రత వెల్లడి చేస్తారు. వారి వదనం చూస్తూ వారి దగ్గరే నిలిచి ఉన్న మేము ఇద్దరు ముగ్గురం ఒక విచిత్ర నిశ్శబ్ద ఉపాసనలో పాల్గొనిన వాళ్ళమై విస్మయం చెందాం. పరమేశ్వరులకు ధన్యవాదాలు అర్పి మృత్యుశయ్య నుండి ఈ మౌన ఉపాసన జరిపింది మన కథానాయకురాలైన దేశిరాజు పెదబాపయ్య గారని చదువరులు ఈ పాటికి ఊహించి ఉండ వారు ధన్య చరితలు. ఈశ్వరోపాసన వారికి నిత్యకృత్యం. సంధ్యా సమయంలో నిష్ఠతో దైవికోపాసన జరుపుకోవటానికి అభ్యాసపడిన వారవటంతో అమిత బాధపడుతున్న రోజుల్లో కూడా ఆ అభ్యాసాన్ని వారు విడవజాలలేకపోయారు. సరళ హృదయంతో ప్రార్థన చేయనప్పుడు ఎవరైనా తమ ఉత్తమ ఆశయ సాఫల్యాన్ని సహజంగా కోరు. ఇక నిష్కపట ప్రార్థనశీలురు మృత్యుముఖంలో ప్రవేశింపగా ఉన్న తరి తమ వాస్తవమైన అభీప్సబ్దాన్ని వెల్ల ముఖ్యంగా వెల్లడిస్తారని వేరుగా చెప్పక కనుక పెదబాపయ్యగా నాడు ప్రార్థన సమయంలో వినగోరిన కీర్తన వారి జీవిత రహస్యాన్ని వ్యక్తపరుస్తోందని సీతారామయ్య గారికి నాకు వెంటనే తోచింది. వారి జీవితం ఈశ్వరార్పితమై సేవా దర్శనానికి నిదర్శనంగా ఉంటుందని నిన్ను సేవింపని పుట్టుకదేటికి అనే ఉద్బోధన మాత్రమే వారి జీవితాన్ని నడిపి ధన్యమైందని మా ఇద్దరకు మా ద్వారా ఈ వృత్తాంతాన్ని విన్మిత్రులకు తోచి అప్పటి నుండి నిన్ను సేవింపని పుట్టుకదేటికి అనే కీర్తన బాపయ్య గారి కీర్తన అని పాడ్చి చెప్పి పాడుకుంటూ ఆంధ్రలోకంలో బ్రాహ్మ ప్రార్థన సమాజ సభ్యులకు పరిపాటి అయి తమ శక్తి సామర్థ్యాలకు, అభిరుచులకు, అవకాశాలకు తగినట్లుగా ఈశ్వర సేవ చేసి తరించిన ఘనులు బాపయ్య. వారిని స్వార్థత్యాగిని చేసింది అనుదిన ప్రార్థనలే. వారు పూర్వాచారాన్ని అనుసరించి అనుసరిస్తూ ఉన్న తప్పక ప్రతిదినం సంధ్యావందన అతి శ్రద్ధాసక్తులతో చేసేవారు. జీవితం సంస్కరణ మార్గంలో మరలి నడుస్తున్నప్పుడు కూడా పరిశుద్ధ ఆస్తిక భావాన్ని అనుసరించి నియమంతో దైవిక ప్రార్థన జరిపారు. ఒక రోజున ఒక బహిరంగ సభలో సంస్కార పరుల వలన సంధ్యావందనాది పూర్వ సదాచారాలను విసర్జించే వాళ్ళని ఆక్షేపిస్తూ ఒక పూర్వాచార పరాయణుడు మాట్లాడిన తరువాత బాపయ్య గారు నిలబడి సంధ్యావందనమనగా సర్వాంతర్యామి అయిన జగదేక పిత యొక్క ప్రార్థనయే అని మీ తాత్పర్యమైతే నేను ఎందుకు ప్రతిదినాన్ని అనుష్ఠిస్తున్నాను అని చెప్పుకోగలను. అవి దంభోక్తులు ఎంత మాత్రం కావని వారి దైనిక జీవితంలో ఏపాటి పరిచయం గల వాళ్ళకైనా తెలుసు. దైనిక ప్రార్థన వారికి ఆత్మబలాన్ని, కార్య ఉత్సాహాన్ని, సద్వర్తనాన్ని అలవడజేసి వారి జీవితాన్ని సంపూర్ణంగా వికసించిన ఒక సుందర కుసుమంలాగా మార్చి. పంతొమ్మిది వందల తొమ్మిదవ సంవత్సరం డిసెంబర్ రెండవ తారీఖున బాపయ్య గారు తన దినచర్య పుస్తకంలో ఈ రకంగా రాసుకున్నారు. మా మామగారు బరంపురం నుండి రాజమహేంద్రానికి వెళుతూ దోవలో విశాఖపట్నంలో దయతో ఆగి సుమారు అరగంట సేపు నాతో గడిపారు. వారి కోపం చాలా తగ్గి ఉంది. చాలా చనువుతో మాట్లాడారు. నువ్వు నీ ధర్మాన్ని కలిగి ఉన్నప్పటికీ నువ్వు రాజమండ్రిలో మొదటి నుండిన విధంగానే జీవింపవచ్చు అని చెబుతూ పూర్వగాథలు తిరిగి ఎత్తారు. నీ అభిప్రాయాలు మనసులో ఉంచుకోని కానీ బాహ్య వేషం దాల్చి బ్రాహ్మణుడు అనిపించుకోమని ఏ వారు చెప్పిన మాటల ఉద్దేశం. వంట మనుషుల్ని కాని తమ పినతల్లి గారిని కాని మా తల్లిని కాని నీవు వారిని బెదర కొట్టని ఎడల నీ వద్దకు పంపుతా. నాయుడు గారు చేసేటువంటి భోజనం నేను తినతుంటం వారికి అయిష్టంగా ఉంది. ఈ కారణంగా నాయుడు గారిని చూడటానికి మానేశారు. కార్డులు కాక వివరంగా పెద్ద ఉత్తరాలు రాయమని నన్ను కోరారు. అదంతా మిక్కిలి బాగానే ఉంది కానీ ప్రేమపూర్వకంగా చేయదలిసిన ఈ సహాయాలతో నన్ను కొనివేయదోడటం వారికి ఏం భావ్యం? ఓ దేవా, నీ కోసం, నా ఆత్మ కోసం, నా దేశం కోసం నిన్ను నిర్వహించాల్సిన విధి కృత్యాలను జ్ఞప్తి ఉంచుకునేలాగున కటాక్షించు తండ్రి. ఆత్మ గౌరవ భావాన్ని, స్వార్థ త్యాగ బుద్ధి నాకు అనుగ్రహించి నీ యొక్క యథార్థ యోధుడిలా, సేవకుడిలా సకల శోధనలు కష్టాలను ఎదుర్కొనటానికి నన్ను సమర్థుణ్ణి చెయ్యి. నువ్వు నా పక్షం వహిస్తే ఎవ్వరూ నాకు ఎదురుగా నిలబడలేరు. నేను కోరితే తమ బైస్కిల్ కూడా నాకు పంపెదమని మా మామగారు చెప్పారు. ఈ ప్రీతిపూర్వక బహుమానాలు అంగీకరించి నేను వారి సంఘంలో తిరిగి చేరని పక్షంలో నన్ను ఇంకెంత కృతజ్ఞుడుగా వాళ్ళు భావిస్తారు. హే ప్రభో, నన్ను ప్రభోల ప్రలోభాలకు లొంగనీయ. ఓ సైతానా, నన్ను భ్రమపెట్టకు, నా వెనకకు పొమ్ము అని పూర్వం క్రైస్తు చెప్పినట్లుగా నేను కూడా చెప్పట చెప్పని తండ్రి, అస్థిరమాలైన ప్రాపంచిక విషయాలను నన్నంతగా వాంఛించనీయకు. కానీ నిజమైన భక్తులకు లభించే ఆధ్యాత్మిక సుఖం కోసం, ఆనందం కోసం నన్ను నిరంతరం పరితంపరింపనివ్వు. నన్ను నీ నామాన్ని కీర్తింపనివ్వు. నన్ను నీ ఆజ్ఞలను పూర్తిగా పాలింపనివ్వు. అన్యులెవరికీ కాక నిన్నే నన్ను సేవింపనివ్వు. ఆవశ్యకమైతే నీ సేవయందు నా ప్రాణాలు అర్పించనివ్వు. ఈ వాక్యాలు గాఢ ధర్మానురాగాన్ని, అపూర్వ కార్యదీక్ష, అద్భుత త్యాగశీలం, అకుంఠిత దేశసేవా తత్పరత వెల్లడిస్తున్నాయి కదా. తమ నమ్మకాల ప్రకారం బాపయ్య గారి మేలుకోరి వారి ప్రియ బిందు బంధువులు వారిని తమ మార్గానికి మరల్చటానికి సామదాన భేద దండోపాయాలన్నీ ప్రయోగించటం సహజం. బాపయ్య గారు వాళ్ళని అన్నన్ని ద్వేషించరు. కానీ బంధువులు ఎన్ని విధాల శోధించిన, సంఘం బహిష్కరించిన, గృహకృత్యాల కొరకు సేవకులు కుదరక ఎన్ని శ్రమలు పడాల్సి వచ్చినా, దుస్సహమైన రోగం పీల్చి పిప్పి చేస్తున్న రోజుల్లో కూడా ఇసుమంతం కూడా జంకక తమ విశ్వాసానుగుణంగా ఆచరణం మాత్రం విడిచిన వారు. నిర్మల దైవభక్తి, సర్వజన సౌభ్రాతృం, ఉత్తమ దేశాభిమానం తన జీవితానికి దృష్టాంత రూపంగా కనపరచి జీవించిన కొద్ది కాలంలోనే నూతన ధర్మ జీవనానికి ఆంధ్రదేశంలో ఆదర్శ పురుగు పురుషులు కాగలిగారు. వారు సుమారుగా అరవై తొమ్మిది సంవత్సరాలు జీవించారు, తొంభై ఆరు సంవత్సరాలు జీవించారు. ఈ స్వల్పకాలంలో ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది సంవత్సరాలు జీవించారు. ఈ స్వల్పకాలంలోని వారి జీవితం ప్రఫుల్లత చెంది కొద్ది సంవత్సరాలు జీవించిన భక్తులు పొందదభిసరించిన పరిపక్వ చిత్తం, యోగులకు ఈర్ష్య జనింపచేసేటువంటి గభీర ప్రశాంతత, ప్రవక్తలు దృష్టాంతంగా తీసుకొనదగిన అనుకరింప అర్హమైన దృఢ విశ్వాసం పడయ కలిగిన యువకుడు ఆయన. తన మరణానంతరం జీవించి ఉండిన వాళ్ళకు ఉత్తమ ధర్మ జీవనం పురికొల్పే ఆదర్శ పురుషుడు కాగలుగునట్లుగా ఈతడు ఈ కొద్ది సంవత్సరాలు జీవి అని చెన్నపురి విశ్వవిద్యాలయం యొక్క ప్రస్తుతపు వైస్ ఛాన్సలర్ పూజనీయుడు దివాన్ బహదూర్ సర్ డాక్టర్ రఘుపతి వెంకటరత్న నాయుడు గారు బాపయ్య గారి స్మరణార్థం వారు చనిపోయిన సంవత్సరం కాకినాడలో జరుపబడిన ఉపాసనా సభలో ప్రశంసించారు. అంధ ఎల్లడల అంటే అన్ని చోట్ల, అలానే ఆంధ్రదేశంలో బ్రహ్మ సమాజం సంఘోద్ధరణం కొరసిన బ్రాహ్మ బాహ్య సంస్కరణ కార్యాలతో కూడి ఒక విధమైన రూపం, హృదయ శుష్కత్వం తొలగింపగలిగిన ధర్మ జీవనంతో కూడి మరొక విధమైన రూపంగా దాల్చేరని ఆంధ్రదేశంలో మొదటిది కీర్తిశేషులైన రావు బహదూర్ కందుకూరి వీరేశలింగం గారి యందు, రెండవది బాపయ్య గారి యందు నిదర్శనంగా మూర్తీభవించిందని వెంకటరత్న నాయుడు గారు మరొక సందర్భంలో చెప్పి, కీర్తిశేషులైన రావు బహదూర్ కందుకూరి వీరేశలింగం పంతులు గారు ఇలా తమ స్వీయ చరిత్రలో రాశారు. ఈ విషయంలో అంటే ధర్మానుష్ఠాన విషయంలో నాకు ఆయన మార్గదర్శకులు అయినందుకు చాలా సంతోషం. అత్యల్ప కాలంలోని పరలోకయాత్రకు ప్రయాణం కట్టుకొని ఉన్న ఆ అనుష్ఠాన పరత్వం వలన నా అంతరాత్మ తృప్తి తప్ప లోకంలో మేలు తలుగులని భావింపలేదు. కానీ లేబ్రాయం వాడు, చిరకాలం బ్రతకాల్సిన వాడు, నిరుపమాన సద్వర్తనుడు, సంస్కార దీక్షాదక్షుడు అయిన బాపయ్య గారి అనుష్ఠాన పరత్వంలో పరిశుద్ధ ఆస్తిక మత వ్యాపనానికి, సంఘ సంస్కరాభివృద్ధికి విశేష ప్రయోజనం కలుగుతుందని నేను నమ్మాను. ఆంధ్రదేశంలో మత సంఘ సంస్కారోద్యమాల విషయంలో చిరకాలం నుండి పాటుపడుతూ నాయకులను పేరు గడించిన లింగం పంతులు గారి యొక్క, వెంకటరత్న నాయుడు గారి యొక్క స్తోత్రానికి పాత్రుడైన బాపయ్య గారు ఆంధ్ర జాతీయ జీవనంలో ఒక అగ్రస్థానం పొందారు. కర్మరూపంలో పరిణమింపని భక్తి, భక్తి ప్రేరితం కాని కర్మ అస్వాభావికంగా అవటం చేత ఆత్మకు తృప్తినియు. భక్తిని కర్మను సమరసపరుచుకొని తమ జీవితాన్ని సర్వాంగోన్నతి చెందించుకొనటం చేత బాపయ్యారు భక్తి యోగులకు కర్మయోగులకు ఆదర్శప్రాయులే. వీరేశలింగం పంతులు గారు ఆశపడినట్లుగా బాపయ్య గారు చిరకాలం జీవించు భాగ్యం ఆంధ్రదేశానికి లభింపకపోయిన వెంకటరత్న నాయుడు గారు నిరూపించినట్లుగా వారు జీవించి స్వల్పకాలం గొప్ప భక్తులై భక్తి బీజాలు దేశంలో నాలుగు వైపులా వెదజల్తం కాక కొందరి హృదయాల్లో బాగా నాటుకొని మొలకెత్తి పెంపొందటానికి కృషి సెలపటం చేత ఆంధ్రదేశంలో మహోపకారం చేసిన వారు. వారు చూపిన ధర్మ మార్గంలో క్రమక్రమంగా ఒకరి నుండి ఒకరికి వ్యాపిస్తారు. కవిశేఖరుడు వీరేంద్రనాథ ఠాకూర్ చెప్పిన ఈ క్రింది అమూల్య వచనాలు బాపయ్య గారి జీవితంలో సార్థకం. నిత్యుని యొక్క స్వరూపమైన చిన్న వనపుష్పం అల్పకాలంలోనే కింద రాలిపోయినప్పటికీ అది ఎలా చిరకాల ధనం కాగలుగుతుంది. అలాగే ఏ మనుష్యుడి అంతరంలో ఆత్మ సమస్త బాహ్య ఉపాదానాలు తనవిగా చేసుకొని జీవనాన్ని తనదిగా ప్రకాశింప చేసుకుంటాడు. ఆ ఆత్మకు ఖ్యాతి ఉన్నా లేకపోయినా, అది కాలంలో విస్తృత ఆకారం తాల్చినా తాల్చకపోయినా దాని యందు నిత్యుని యొక్క ప్రతిరూపం కనిపిస్తుంది. ఖండ ఖండాలుగా ఉండి ప్రతి ముహూర్తాలు మృత్యు ఛాయా మాత్రమై కనపట్టే అసంపూర్ణ కాలాన్ని అయాయాత్మ జయ జయిస్తుంది. బాపయ్య గారి సుందర జీవిత కుసుమ ఎవరి హృదయాన్ని ఆకర్షించకుండా ఉంటుంది అని చెప్పారు. రెండవ ప్రకరణం వంశం, వారి వివరాలు తెలియజేస్తారు. రేపు తెలుసుకుందాం. స్వస్తి.